కాళోజీ అవార్డు గ్రహీత, ప్రముఖ కవి, ప్రత్యేకించి పాలమూరు బిడ్డ కోట్ల వెంకటేశ్వర రెడ్డి గారు వచ్చారు. అట్లాగే వికారాబాద్ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేసిన ఉద్యమ నేత, విద్యార్థి దశలో వామపక్ష ఉద్యమ నేత బైండ్ల విజయ్ కుమార్ గారు, తెలంగాణ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన దూదిమెట్ల బాలరాజు గారు వచ్చారు. వారికి స్వాగతం.
వెంకటేశ్వర గారు ఒక విషయం చెప్పినారు. ఇది బహుశా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూసినా లేదా తెప్పించుకుంటాడు ఈ బయట. ఎందుకంటే ఎట్లా కూలగొట్టాలో చెప్పిండు ఆయన. కూలగొట్టడం అంటే చాలా ఇంట్రెస్ట్, కట్టడం అంటే వద్దు కానీ నువ్వు ఏదైనా ఇప్పుడు పది సెకండ్లు ఏమో కూలగొట్టాలన్నాడుగా, ఇప్పుడు ఆ కూలగొట్టడం ఏమన్నా ఉంటే హైడ్రాతోని వాటితోని వీటితోని ఇప్పుడు ఆయన లిస్ట్ అంతా కూలగొట్టేది అంటుండు. ఇది మాత్రం తప్పకుండా చూస్తాడు, పిలిపించుకొని మాట్లాడతాడు తప్పకుండా. ఒకటి. రెండో అంశం ఏంటంటే మీడియా గురించి కూడా ఒక్క నిమిషము. ఇప్పుడు మెయిన్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇప్పుడు ఆల్రెడీ మీరు గమనిస్తే అన్ని వలసవాద ఛాయలు మీడియాలలో కనిపిస్తున్నాయి. బనకచర్ల కరెక్టే అంటారు, వేస్ట్గా వాటర్ పోతుంది కదా, చంద్రబాబు చెప్తే దాంట్లో తప్పే ఉంది, మెయిన్ హెడ్డింగ్లు. ఇప్పుడు మనం ఇవాళ రౌండ్ టేబుల్ పెట్టినాం, ఇది రాదు పత్రికలల్లా. అయితే నిరుద్యోగ యువకుడు మొన్న ఒక చిన్న ఊరేగింపు జరిగింది, ధర్నా జరిగింది నిరుద్యోగులది. ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి థర్టీ సెకండ్స్. ఒక నిరుద్యోగ యువకుడు మామూలుగా వెరీ క్యాజువల్గా మాట్లాడుతూ చాలా చాలా మంచిగా మాట్లాడి ఏమన్నాడంటే, ఇందిరా పార్క్ ధర్నాలో సారీ, ఏమన్నాడంటే, అయ్యా ఇప్పుడు మీరు ఇక్కడ మీడియా హౌజ్లను పెట్టుకున్నారు ఆంధ్రోలు, మీరు బాగానే ఉంది, మేము కొంచెం తెలంగాణలో దయ ఎక్కువ మాకు, మీకు స్థలాలు ఇచ్చినాము, బిల్డింగ్లు కట్టుకుర్రు, పత్రికలు నడుపుకుంటుర్రు, అన్ని బాగానే చేస్తుర్రు, మంచిగానే ఉంది. కానీ అక్కడ వార్తలు ఇక్కడ ఎందుకు రాస్తారు, మాకు ఏం అవసరము? జగన్మోహన్ రెడ్డి కొట్టుకుండు, చంద్రబాబు కొట్టుకుండు, లోకేష్ నిలబడ్డాడు, కాలు ఎత్తిండు, కాలు దింపిండు, చేయి లేపిండు అని అబ్బాయి మాట్లాడితే ఏమన్నంటే, ఒక బర్రె అంటే కారుకు బర్రె గుద్దుకొని ముగ్గురు చచ్చిపోయిన అనేది మీరు హెడ్డింగ్లు రాస్తుంటే మాకు అక్కడ బర్రె గుద్దుకుంటేంది, ఏది గుద్దుకుంటే మాకేం సంబంధమే, మా వార్తలు మరి మీరు అక్కడ రాస్తారా అన్నాడు. ఈ ధర్నా అక్కడ ఆంధ్ర ఎడిషన్లో మేము ఇక్కడ చేస్తున్న ధర్నా గురించి మీరు రాస్తారా? రాయరు. కానీ అక్కడ వార్తలన్నీ మా మా మెదళ్ళల్లో జొప్పిస్తున్నారు అని లాస్ట్కి ఒక వెటకారంగా సర్కాస్టిక్గా, అరే ఇంక బోండ్రా బాబు ఈ దండం పెడితే ఇంకా బోండ్రా బాబు ఇక ఇక వాళ్ళు ఎక్కువైందిరా ఇప్పటికే, మీరు పోయి పట్టుకుని ఆడ కట్టుకోరాదురా, ఆఫీసులు లేవా, భూములు ఇస్తలేరా గవర్నమెంట్ అంటే ఏమైతుందంటే ఇప్పుడు అక్కడి అన్ని భావజాలంతో పాటు ఏది జరిగినా కానీ సామాన్య తెలంగాణ ప్రజలకు ఇది కరెక్టే కదా అన్నట్టుగా ఇక్కడ రాతలు వార్తలు జరుగుతున్నాయి. వీటి పట్ల తెలంగాణ సమాజం అప్రమత్తంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, తర్వాత మన మెయిన్ స్పీకర్ తెలంగాణ నీటిపారుదల రంగంలో నిపుణులు, ఉద్యమం టైంలో ఇంతకుముందు శ్రీధర్ గారు చెప్పినట్టుగా శ్రీ శ్రీధర్ దేశపాండే గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.